మేనిఫెస్టోలో చెప్పినవి ఏకంగా 99% అమలు చేసి ప్రతి ఇంటికి ఆ మేనిఫెస్టో పంపించి, అక్క చెల్లెమ్మ ఇదిగో మా మేనిఫెస్టో, ఇందులో చెప్పినవన్నీ కూడా మీ బిడ్డ పాలనలో జరిగాయా లేదా అన్నది మీరే టిక్కు పెట్టండి అక్క, మీరే టిక్కు పెట్టండి చెల్లెమ్మ అని చెప్పి మొట్టమొదటిసారిగా ఒక మేనిఫెస్టోకు అర్థం చెబుతూ ఆ మేనిఫెస్టోలో 99% హామీలను నెరవేర్చి ప్రతి అక్క ప్రతి చెల్లెమ్మ ఇంటికి అది పంపించి వారితో టిక్కు పెట్టించి వారి చిక్కటి చిరునవ్వుల మధ్య వాళ్ళ ఆశీస్సులు తీసుకుంటా ఉన్న ప్రభుత్వం గతంలో ఎప్పుడైనా జరిగిందా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ.
NSD న్యూస్కు స్వాగతం. నా పేరు సత్యప్రసాద్. తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గంలో జగన్ సిద్ధం మీటింగునకు సీతానగరం మండలం సింగవరం నుంచి వెళ్ళినటువంటి ఇద్దరు యువకులు ప్రమాదమునకు గురయ్యారు. సిద్ధం సభ ముగిసిన వెంటనే భారీ వర్షం కురుస్తున్న సమయంలో కోరుకొండలో అంబేద్కర్ విగ్రహం ఉన్నటువంటి షెడ్డులోనికి ప్రవేశించిన యువకులు ఆ షెడ్డు కూలి మోర్త శ్యామ్ అక్కడికక్కడే మృతి చెందారు. ముంగునూరు పృథ్వీసాయి తీవ్ర గాయాలు పాలై రాజమండ్రి ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. జగన్ సిద్ధం సభలో చోటు చేసుకున్న అపశృతిని తెలుసుకున్నటువంటి సింగవరం గ్రామంలో విషాద ఛాయలు నెలకొన్నవి.